హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి ఈ వారం నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగింది, లోపలికి వెళితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది ఇంతకు ముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇది మనకి గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఓకేనా. ఈ వారంలో చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అన్న నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపించు అంటున్నారు. అక్కడ చెప్పే రేట్లు నిజమా కాదని చాలా మంది అడుగుతున్నారు. కామెంట్లో కూడా చాలా మంది అడుగుతున్నారు, అన్న అన్న ఇక్కడ ఉండే రేట్లు వాళ్ళు ఏ రేట్లు అయితే చెప్తున్నారో అదే రేట్లు చూపిస్తున్నాను. కొనుగోలు కూడా ఏదైతే జరుగుతుందో అదే చూపిస్తున్నాను. చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు, అన్న త్రీ మంత్స్ పిల్లలు తీసుకుంటే నష్టపోతున్నామని చాలా మంది అడుగుతున్నారు. అన్న ఆ డీటెయిల్స్ అని నేను ప్రతి ఒక్కటి వీడియోలో అనేది చెప్పకూడదు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనం రీజన్ అని చెప్పకూడదు, వీడియోలో అనేది మనం రీజన్ అయితే చెప్పకూడదు. ఎందుకంటే మీరు ఫోన్ చేయండి, మీ ఫోన్లోనే చెప్తాను. చిన్నపిల్ల తీసుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అట్లా అని చెప్పి కొనొద్దని నేను చెప్పడం లేదు. కాబట్టి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ ప్రతి ఒక్కటి మేము వీడియోలో చెప్పడానికి కుదరదు. కాబట్టి అర్థం చేసుకున్నా. చాలా మంది కామెంట్లు పెడుతున్నారు, అన్న మనకు రెండు నెలలు మూడు నెలలు పిల్లలు తీసుకుంటే చనిపోతున్నాయి, వెంకీ చెప్పిన మాటలు నమ్మొద్దు అని చాలా మంది కామెంట్లు పెట్టున్నారు. అన్న నేను కూడా చెప్పేది అంటే ప్రతి ఒక్కటి పిల్ల మంచి పిల్ల చనిపోతుందంటే ఒకటి ఎక్కడ మనం తీసుకునే పిల్ల అనేది సెలెక్ట్ పరంగా తీసుకోవాలి. తర్వాత వచ్చి మనం పెంచే విధానం కూడా బాగుంటే మనం పెంచడానికి ఎలాంటి పిల్ల తీసుకోవాలనేది కూడా ఉంటుంది. అది మనం ప్రతిదానికి రీజన్ అనేది చెప్పకూడదు. ఎందుకంటే ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనం అవి తీసుకోవద్దు అని మనం చెప్పడానికి అది బాగుండదన్న. కాబట్టి అర్థం చేసుకుని, ఎందుకంటే ప్రతిదీ మన వీడియోలో చెప్పామంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఎవరైనా మీకు కాల్ చేయండి, మీకు ఫోన్లోనే చెప్తాను. అంతేగాని ఇలా కామెంట్లో పెడుతున్నారు అన్న వెంకీ మాటలని చిన్నపిల్లలు తీసుకుంటున్నారు నష్టపోతున్నాం అని చాలామంది అంటున్నారు. అన్న చిన్నపిల్లలు తీసుకున్న వాళ్ళు సక్సెస్ అయి ఉన్నారు, కొంతమంది తీసుకొని నష్టపోయిన వాళ్ళు ఉంటారు. అవి ఎందుకు నష్టపోయారు అనేది రీజన్ అయితే మాత్రం అక్కడ వాళ్ళు ఎలా పెంచుకోవాలనేది అవగాహన లేకే అలా చనిపోతుంటాయి. చాలా మందికి ఇప్పించున్నాం, ఎవరు కూడా చిన్నపిల్లలు తీసుకుపోయి నష్టపోయామని ఎవరు అనలేదు. కానీ కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, దానికి రీజన్ అయితే చెప్తున్నాను. ఓకేనా. లోపలికి వెళ్ళైతే మనకి ఈ వారం నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారో లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా. ఓకేనా. ఇక్కడైతే మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి చూపిస్తాను. అక్కడ బేరం మీద ఉన్నారు అన్న వాళ్ళు, అక్కడ బేరం అయితే జరుగుతుంది, తర్వాత అనేది చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ వచ్చి మనకు ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఒకసారి పిల్లలు చూపిస్తా, లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం, తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. ఈ వెనకాల తాడు వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలల పిల్ల. ఈ మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత చెప్తారు. ఒకసారి మన పిల్లలు అనేది మీకు నీట్గా చూపిస్తాను.
చెప్పాలి బాబాయ్ మీరు కూడా. ఇవి వచ్చేసి మనకి ఈ వెనకాల తాడు, ఈ ముందు కనిపించే పిల్లలు అయితే ఫైవ్ మంత్స్ పిల్లలు. అక్కడ మాత్రం మనకి ఆరు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం యావరేజ్ మీద లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్, యావరేజ్ మీద పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను బాబాయ్. మనయేనా పిల్లలు?
మన
ఎన్ని పిల్లలు మొత్తం టోటల్?
ఈ మొత్తం ముప్పై ఐదు పిల్లలు అది అమ్మ, ముప్పై ఐదు పిల్లలండి.
పిల్ల పిల్ల పడిపోయింది బ్రదర్. ముప్పై ముప్పై ఐదు పిల్ల.
ముప్పై ఐదు పిల్లలు సార్.
ఎంత ఉంటుంది వీటి వయసు? ఎంత ఉంటుంది నీకు తెలిసి?
వీటి వయసు వచ్చేసి ఐదు నెలలు ఆరు నెలలు ఉంటుందండి.
ఐదు నెలలు ఆరు నెలల పిల్ల ఉంటుంది. ఏం చేస్తా?
నీ అమ్మ పైకి లేరా,
అయ్యో ఒక్కరుంది. ఏ
పిల్లలు సాధారణంగా పట్టుకోమంటుంటే మీరు తెలవదు.
అది అక్కడ ఒక పిల్ల పడినట్టుంది మధ్యలో మధ్యలో ఒక పిల్ల పడినట్టుంది.
అయ్యగారు కోబడి అటు పోయి అటు పో నువ్వు.
అడప ఎన్ని? ముప్పై ఐదు పిల్లలు బాబాయ్.
ముప్పై ఐదు పిల్లలండి.
ఏ ఏం చెప్తున్నావు జత?
జత వచ్చేసి కొనుగోలే పంతొమ్మిది వేలు, పద్దెనిమిది వేలు కొనుగోలు
జత పంతొమ్మిది వేలు. ఓకే, పద్దెనిమిది వేలు,
కొనుగోలు. ఇక్కడ ఏంటంటే పదహారు పదిహేడుకి అడుగుతున్నారు అడుగుతున్నారు.
పదహారు పదిహేడు వేలు అడుగుతున్నారు. ఏ ఊరు బాబాయ్?
మాది కలిగిరి.
కలిగిరి. ఓకే, ఒకసారి పిల్లలు చూపిస్తాను. వాళ్ళు ఎవరైనా ఇక్కడ అమ్మకపోతే ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తాను. నెంబర్ ఒకసారి చెప్తావా? ఓకేనా. మనకు వచ్చి మొత్తం టోటల్ ఈ కట్ట కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. ఫైవ్ మంత్స్ సిక్స్ ముప్పై అరవై పిల్లలు ఉన్నాయి.
ఉన్నాయండి మొత్తం అరవై ఉన్నాయి మొత్తం.
ఇంటికాడ ఉన్నాయా?
ఇక్కడే ఉండే అదిగో బండి.
ఇక్కడే ఉన్నాయి. ఓకే ఓకే, బండిలో ఉన్నాయి. ఓకే, ఇదే సైజు పిల్ల. ఓకే, ఇదే సైజు పిల్లలు మనకి ఇంకా బండిలో ఉన్నాయంటే మొత్తం. <laughs> ఓకేనే ఓకే, ఈ మొత్తం అరవై పిల్లలు ఉన్నాయంట. ఇక్కడ వచ్చి మనకి ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. ఇదే సైజు పిల్లలు బండిలో కూడా ఉన్నాయంట. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అనేది పెడతాను. అన్న ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine double four one zero seven three double five four.
Nine double four one zero seven three double double five four. Okay,
Irlapati పిల్లలు, పెదర్లపాడు,
Pedarlapadu, Kaligiri. Okay, P C మండలం.
PC మండలం.
ఓకే ఓకేనా. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు. జత ఎంత చెప్తున్నావు?
జత వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నా
జత ఇరవై వేలు చెప్తున్నావు. వాళ్ళు ఫోన్ చేస్తే బేరం చేసుకునే దానికి ఉంటుంది.
ఉంటుంది.
ఓకేనా. ఇది
పది రూపాయలు అటు ఇటు నేను చెప్పిన కాడికి ఏమి ఇవ్వబడలేదు.
చెప్పిన కాడికి కాదు, బేరం అయితే ఉంటుంది. ఓకేనా. ఈ మొత్తం టోటల్ మనకి బండిలో కూడా ఉన్నాయి. ఇదే సైజు పిల్ల మొత్తం టోటల్ అయితే ఇదే సైజు పిల్ల ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు మనకి అరవై పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత జత ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. యావరేజ్ లైవ్ వెయిట్ పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది మనకు లైవ్ వెయిట్ వస్తాయి. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్. కింద అన్న నెంబర్, ఓకే ఓకే అన్న నెంబర్ చెప్పారు.
ఎవరు వచ్చినా కరెక్ట్గా ఇచ్చేస్తాను.
ఆ నెంబర్ కాల్ చేశారంటే మీరు బేరం అనేది మాట్లాడుకోవచ్చు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ ఇందాక మనం అక్కడ వాళ్ళు అమౌంట్ అనేది కట్టించుకుంటున్నారు, ఇందాక చూపించాను. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్ల బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలల పిల్ల. ఇక్కడ కనిపించే పిల్లలు మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కనిపించే పిల్లలు మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు.
ఈ ఇటు సైడ్ కనిపించే పిల్లలు కూడా ఫైవ్ మంత్స్ పిల్లలు. ఈ మధ్యలో ఒక రెండు మూడు పిల్లలు మాత్రం సిక్స్ మంత్స్, మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను నుంచి ఇరవై కిలోలు యావరేజ్ మీద మనకి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ పద్దెనిమిది కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎంత కొన్నారనేది అక్కడ బేరం అయితే అయిపోయినట్టుంది. అమౌంట్ అనేది కట్టించుకుంటున్నారు. ఎంత కొన్నారనేది వాళ్ళతో మాట్లాడు. అయిపోయినాయా? అయిపోలా? ఏ డబ్బులు కడుతున్నా,
ఆహా, ఏమలేదు, లేదు లేదు, రమ్మను.
అదే నువ్వు డబ్బులు కడుతుంటే అయిపోయినాయేమో. ఏం చెప్పండివా? ఏం చెప్పండివా?
ఇరవై ఇరవై ఐదు వేలు చెప్పాము.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. ఎన్ని పిల్లలా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు పిల్లలు. ఓకేనా? కొనుగోలు అయితే జరగలేదన్న. ఇది వచ్చేసి మనకి ఈ కట్ట అనేది ఇరవై ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. కొద్దిగా రేట్ అయితే ఎక్కువగానే చెప్తున్నారు నాకు తెలిసినంత వరకు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తుంటారు. ఆ రేట్ అనేది మనకి ఇక్కడ వచ్చిన తర్వాత బార్గింగ్ ఉంటుంది. ఓకేనా? వేరే బ్యాచ్ అయితే చూద్దాం. మనకి ఉండే పిల్లలు అనేది చూపిస్తాను. కొనుగోలు అనేది ఉదయాన్నే జరిగి కొంతమంది బండ్లకి అనేది లోడ్ అయిపోయాయి. సరే, ఇక్కడ కొన్ని పిల్లలు అనేది ఉన్నాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఈ లాస్ట్లో వచ్చి మూడు నెలల పిల్ల ఉంది, మధ్యలో వచ్చేసి నాలుగు నెలల పిల్ల ఉంది. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పదమూడు పన్నెండు కిలోలు అనేది యావరేజ్ మీద మనకి పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి మాట్లాడు. నువ్వు మాట్లాడతావా? ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇవి?
పంతొమ్మిది పంతొమ్మిది
ఏనా పంతొమ్మిది పిల్లలు. ఏం చెప్తున్నావు జత అన్నా? ఏం చెప్తున్నావు రేటు? పదమూడున్నర వెయ్యి చెప్తున్నావు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి పంతొమ్మిది పిల్లలు ఈ కట్ట అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఇక్కడ కొనుగోలు జరిగాయి. ఇవి కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో ఒకసారి మాట్లాడదాం. మామ అమ్మేసావా? రంగులేసుంటే రంగులేసుంటే ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల అనేది ఉంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఐదు నెలల పిల్ల ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు నా ఐదు నెలల పిల్లలు మొత్తం అయితే మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మనకు ఒక నాలుగో ఐదో కనబడుతున్నాయి. మిగతాయి మొత్తం మనకి ప్రతి ఒక్క పిల్ల ఫోర్ మంత్స్ పిల్లలు. ఈ లాస్ట్లో మూడున్నర నెల అనేది కొన్ని ఉన్నాయి. మ్యాక్సిమం అయితే మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి చూపిస్తాను. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు మనకి చిన్న పెద్ద అన్ని యావరేజ్ మీద ఉన్నాయి కాబట్టి ఆ పద్నాలుగు పదిహేను కిలోల లోపల అనేది మనకు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ కొంచెం చిన్న పిల్లలు ఉన్నాయి, అక్కడి నుంచి మనకు మొత్తం పెద్ద పిల్లలు అనేది ఉంది. యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి అడుగుదాం. మామ ఎన్ని పిల్లలు మామ?
ఇరవై ఆరు.
ఈ కట్ట కట్ట ఇరవై ఆరు పిల్లల. ఏం చెప్తున్నావు జత?
పదిహేడు వేలు చెప్తున్నా.
జత పదిహేడు వేలు చెప్తున్నా. ఓకేనా? ఈ మొత్తం ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి ఎంత మా జత? పదిహేడు వేల పదిహేడు వేల ఓకే ఓకే. ఇవి వచ్చేసి మనకి పదిహేడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది ఉంటుంది. నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల, ఇక్కడ మూడున్నర నెలల పిల్లలు తక్కువ ఉన్నాయి. ఓకే, ఇంకా రెండు మూడు బ్యాచ్లు అనేది చూపిస్తాను. ఇంకా ఈ రోజు అయితే మనకి మేకలు, మేకపోతులు, గొర్రెలు వీడియో కూడా తీయలేదు. మ్యాక్సిమం తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఈ బ్యాచ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మూడు నెలలు ఉన్నాయి, నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ మీద నాకు తెలిసినంత వరకు పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారు, ఎన్ని పిల్లలు అనేది మాట్లాడను. ఎన్ని పిల్లలు ఉన్నాయి బాబాయ్?
ఎన్నయ్యా?
ఏ పద్ పద్నాలుగు పిల్లలు బాబాయ్.
పద్నాలుగు పిల్లలు.
ఏం చెప్తున్నావు జత?
పద్నాలుగు పదమూడున్నర.
జత పదమూడున్నర వెయ్యి. రేట్ రేట్లే బాబాయ్. ఓకే ఓకే. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు బాబాయ్? పద్నాలుగు పిల్లలు. ఓకే, ఈ పద్నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా యావరేజ్ మీద పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడైతే మన అన్న మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ అంతా. ఈ మ్యాక్సిమం అన్ని త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఏమన్నాయా, అమ్మలేదా?
ఇంకా లేదన్నా.
ఎన్ని ఎన్ని పిల్లలు వేసావన్నా?
ఇరవై నాలుగు ఉన్నాయి.
ఇరవై నాలుగా? ఈ కట్ట బండిలోటి కూడానా?
బండ్లే లేవు.
ఈ ఈ వరకు ఇరవై నాలుగు పిల్లలా? అవి వేరేటియా? ఏం చెప్తున్నావు ఇవి జత?
పన్నెండేళ్ళు అన్న, పన్నెండేళ్ళు.
జత పన్నెండు వేలు. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది కొన్ని కనబడుతున్నాయి. మిగతాయి మనకి త్రీ మంత్స్ మూడున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత వచ్చి మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. చాలా వరకు మనకి మార్కెట్లో పిల్లలు అనేది ఖాళీ అనేది అయిపోయింది. ఎందుకంటే మనకి టైం ఇప్పుడు తొమ్మిదిన్నర పది కావస్తుంది కాబట్టి మార్కెట్లో చాలా వరకు ఖాళీ అనేది అయిపోయింది. ఎందుకంటే ఉదయాన్నే కొనుగోలు అనేది జరిగింది, పిల్లలు మార్కెట్కి వచ్చాయి. ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే రేట్లు కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. కొనుగోలు కూడా ఉదయాన్నే కొంచెం రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్పారు. అన్న ఒకటే చెప్తున్నాను, మార్కెట్లోకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే గురువారం రోజు ముందు రోజు అనేది కాల్ చేయండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మన అన్న వాళ్ళకి బండి మాట్లాడి పంపించే లోపల టైం మనకి సరిపోవడం లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చి అన్న పిల్లలు ఇప్పించమంటే కుదరదన్న, కాబట్టి అర్థం చేసుకోండి. ఈ వారం మనకి మార్కెట్లో పిల్లలు మన కొనుగోలు జరిగిన పిల్లలు కూడా చూపిద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ మార్కెట్లో చాలా వరకు బండికి అనేది బండ్లకి కొంతమంది లోడ్ చేస్తున్నారు. అక్కడ ఒక బండికి లోడ్ చేస్తున్నారు. అవి ఎంత కొన్నారు అనేది మాట్లాడిద్దాం. తర్వాత మనం మేకల వీడియో తీసుకోవాలి, గొర్రెల వీడియో తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో మీకు ఉదయాన్నే మన సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు బేరం చేసేటప్పుడు అనేది వీడియోస్ తీస్తాను. చాలామంది కామెంట్లు పెడుతున్నారన్న, మార్కెట్లో ఉండే రేట్లు రీజనా కాదని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా ఉండే రేట్లు మాత్రమే చూపిస్తాను అన్నయ్య. ఇక్కడ వాళ్ళు ఏదైతే చెప్తారో అదే చూపిస్తాను. ఎక్కడ ఎంత అయితే కొంటారో అదే రేట్లు నేను కొన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. ఇది మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక వారం అమ్మినట్టు ఒక వారం అయితే అమ్మడం లేదు. ఎందుకంటే ఒక వారం రేట్ ఎక్కువ ఉంటుంది, ఒక వారం రేట్ అనేది తక్కువ ఉంటుంది. నేను చూపించినప్పుడు రేట్ తక్కువ ఉన్నాయన్నా, మేము వచ్చిన తర్వాత రేట్లు ఎక్కువగా ఉన్నాయని అడుగుతున్నారు. అన్న ఇక్కడ ఒక వారం రేట్ అనేది ఎక్కువ ఉంటుంది, ఒక వారం అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి ఒక వారం ఉన్నట్టు ఒక వారం అనేది మార్కెట్ ఉండదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ వారం తక్కువ ఉందంటే నెక్స్ట్ వారం ఎక్కువ అమ్మొచ్చు, లేదనుకుంటే తక్కువ అమ్మొచ్చు. అంతేగాని అంతకుముందు వారం తక్కువ ఉన్నాయి కదన్నా, ఈ వారం ఏంది ఇంత రేట్లు ఉన్నాయని చాలామంది అడుగుతున్నారు. అన్న మార్కెట్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ఒక వారం ఉన్నట్టు ఒక వారం మార్కెట్ అయితే ఉండదు. కాబట్టి ఈ వారం అయితే మార్కెట్లో కొద్దిగా రేట్లు కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. కొనుగోలు కూడా ఉదయాన్నే జరిగాయి. ఆ టైంలోనే వీడియో తీయడానికి కుదరలేదు. ఇక్కడైతే మనకి బండికైతే లోడ్ చేస్తున్నారు. మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు బండికి అనేది లోడ్ చేస్తున్నారు. అన్న వాళ్ళు ఎంత కొన్నారో ఒకసారి మాట్లాడేద్దాం. బండికి అనేది లోడ్ చేశారు, వీళ్ళు ఎంత కొన్నారనేది ఒకసారి మాట్లాడిస్తాను. మనకి మొత్తం పైన కనిపించే పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలల పిల్లలు. ఇలా ఉదయాన్నే అనేది బండ్లు అనేది ఎక్కువగా లోడ్ చేసుకొని వెళ్ళిపోయారు. అప్పుడు టైం కుదరలేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పిస్తూ టైం అనేది కుదరలేదు. ఈ వారం చూపించడానికి కూడా ఇక్కడ మనకి ఎక్కువ పిల్లలు అనేది లేవు కాబట్టి ఇక్కడ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక్కడ కనిపించే ప్లేస్ మొత్తం మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఉంటుంది. ఓకేనా? ఇంకా మనకి మూడు నెలలు రెండు నెలల పిల్లల వీడియో తీయాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో అయితే చూపిస్తాను. ఇక్కడ బండికి అనేది లోడ్ చేస్తున్నారు, డబ్బులు కడుతున్నాం. మీరు కొన్నారా? ఎంత ఎంత పడ్డాయి అన్నయ్య?
అవి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, మూడు
రెండు బ్యాచ్లుగా కొన్నారు, మూడు బ్యాచ్లుగా కొన్నారు. పన్నెండు వేల.
ఐదు వందలు, పదమూడు వేలు, పదకొండు వేల ఐదు వందలు.
రేట్లు ఎలా ఉన్నాయన్నయ్య ఈరోజు మార్కెట్లో?
ఈరోజు అధ్వానమే.
అంటే తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా?
వాళ్ళు తక్కువే, జనాలు తక్కువే, వ్యాపారం కూడా తక్కువే.
వ్యాపారం తక్కువ. కొంతమంది రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు, కరెక్ట్ కాదంటావా?
అది కరెక్ట్ కాదు.
మీకు తెలిసినంతకు మీకు రీజనబుల్ రేట్ వచ్చాయి. ఓకేనా? ఓకే ఓకేనా. మన అన్న వాళ్ళతో మాట్లాడాం. కొంతమంది రేట్లు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, కొంతమంది అయితే రేట్లు అయితే పెద్దగా లేవు అంటున్నారు. పన్నెండు వేలకి, పన్నెండు వేల ఐదు వందలకి, పదమూడు వేలకి అనేది మూడు బ్యాచ్లకి అయితే అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు. ఓకేనా? నెక్స్ట్ వీక్లో అయితే మనం ఏనా సాయంత్రం నాలుగు గంటలకు అన్నయ్య.
మన ఎన్ని గంటలకు?
ఓకే. మనకి ఈ మార్కెట్లో చూపించడానికి రేట్లు లేవు కాబట్టి నెక్స్ట్ వీక్లో మీకు ఫస్ట్ నుంచి స్టార్టింగ్లో మనకి ఏడు గంటల నుంచి పిల్లలు ఎన్ని వచ్చున్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది నెక్స్ట్ వీక్లో నీట్గా చూపిస్తాను. ఇంకా మనకి టైం లేదు, వీడియోస్ తీసుకోవాలి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.